హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను శివ. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే కాంపిటీషన్స్ ఎక్కువ. సో ఒక సినిమాకి ఇంకో సినిమాని కంపేర్ చేయడం, లేదా ఒక సినిమా ఇండస్ట్రీని లేదా ఒక సినిమా ఇండస్ట్రీని మరో సినిమా ఇండస్ట్రీతో కంపేర్ చేస్తూ సో మా వాళ్ళు గొప్ప అంటే మా వాళ్ళు గొప్ప అని కొట్టుకోవడం చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు ఈ విషయం కాస్త మ్యూజిక్ డైరెక్టర్ల వరకు కూడా వచ్చేసింది అనమాట. సో రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్లయితే బుచ్చిబాబు డైరెక్షన్లో ram charan హీరోగా చేయబోతున్నటువంటి ఈ పెద్ద సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయినాయి. సో రిలీజ్ అయిన తర్వాత నుంచి జనాలందరూ రిపీటెడ్గా చూడడానికి గల కారణం సో మాస్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండడం, అండ్ దాంతోపాటు ఎక్కువ మంది డిస్కస్ చేసినటువంటి విషయం B G M. So A R Rahman music అందిస్తున్నటువంటి ఈ సినిమాలో ఈ గ్లిమ్స్ లో రిలీజ్ చేసినటువంటి బీజిఎం అల్టిమేట్ ఉంది. సో ఇప్పటి వరకు ఏంటంటే మాస్ బీజిఎం అంటే దేవిశ్రీ ప్రసాద్, తమనో లేదంటే అనిరుద్ధ్ రవిచంద్రనో అనుకునే వాళ్ళం. బట్ ఈ సినిమాలో ఏఆర్ రెహమాన్ is back అన్నట్టుగా ఉందన్నమాట. సో విన్న తర్వాత నుంచి చాలా మంది అనుకున్నది ఏంటంటే ఒకప్పుడు అంటే మంచి ఏజ్ లో ఉన్నప్పుడు ఏఆర్ రెహమాన్ గారు మంచి మంచి మ్యూజిక్ ఆల్బమ్స్ అందించారు. సో రోజా కావచ్చు, బొంబాయి కావచ్చు, ప్రేమికుడు సినిమాలు. సో ఆ టైంలో ఒక మంచి మెల్ట్ మ్యూజిక్ అందించినటువంటి ఏఆర్ రెహమాన్ తర్వాత తర్వాత సినిమాస్కి కాస్త తగ్గినట్టు అనిపించింది. ఇక రీసెంట్ గా ఆయన ఏజ్ ని బట్టి చూసుకున్నట్లయితే సో ఆ లెవెల్ ఆఫ్ ఒక మాస్ బీజిఎం అందించడం కష్టమని చాలా మంది ఫీల్ అవుతున్నారు. సో ఈ మధ్య కాలంలో మంచి ఫామ్ లో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ రవిచంద్రన్. సో వీరిద్దరి సినిమాలు ఒకేసారి రాబోతున్నాయి. అదేనండి. సో రీసెంట్ గా వచ్చినటువంటి nani గారి గ్లిమ్స్ లో కూడా చూసుకున్నట్లయితే ప్యారడైజ్ అనేటటువంటి దాంట్లో బీజిఎం అల్టిమేట్ ఉంది. సో ఒకే టైంలో పెద్దిను అండ్ అలానే ప్యారడైజ్ కూడా పోటీ పడబోతున్నాయి నెక్స్ట్ ఇయర్ లో. సో ఈ రెండు సినిమాలకి మ్యూజిక్ పరంగా కాంపిటీషన్ పెడితే ఇప్పుడు ఫామ్ లో ఉన్నటువంటి అనిరుద్ధ్ రవిచంద్రన్ విన్ అవుతాడా, లేదంటే ఏఆర్ రెహమాన్ కాస్త ఫామ్ లోకి వచ్చి మంచి బీజిఎం అందిస్తున్నాడు కాబట్టి సో ఏఆర్ రెహమాన్ విన్ అవుతారా అని ఈ మధ్య మ్యూజిక్ పరంగా కూడా కొత్త కాంపిటీషన్ సృష్టించేశారు మన నెట్టింట్లో ఉండేటటువంటి ప్రజలు. సో ఏఆర్ రెహమాన్ గారి దగ్గర నుంచి రీసెంట్ గా చూసుకున్నట్లయితే తమిళ్లో, హిందీలోంచి మంచి ఆల్బమ్స్ వచ్చాయి, కానీ డైరెక్ట్ గా తెలుగులో ఇప్పటి వరకు ఎలాంటి సినిమా రాలేదు. సో ఏఆర్ రెహమాన్ గారు డైరెక్ట్ గా తెలుగులో ఏ ఫిల్మ్ చేయలేదు. So for the first time ఈ పెద్ద సినిమా చేయబోతున్నారు డైరెక్ట్ గా. అది కూడాను వచ్చినటువంటి బీజిఎం చూసుకున్నట్లయితే బుచ్చిబాబు చాలా ఫోర్స్ చేసి ఈ సినిమాకి ఆయనకు నచ్చినటువంటి మ్యూజిక్ ని లాక్కున్నారని టాక్ అయితే వినిపిస్తోంది. సో ఎప్పటి నుంచో మనకు ఒక ఐడియా ఉండే విషయం ఏంటంటే ఏఆర్ రెహమాన్ గారికి కథ నచ్చకపోతే ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేయరు. సో ప్రీవియస్ లో కూడా ఏంటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అదే సైరా నరసింహారెడ్డి సినిమా కూడాను ఆయన బీజిఎం అందించాలి, బట్ మిస్ అయిపోయింది. సో ఈ క్రమంలో పెద్ద సినిమాకి సంబంధించి ఏఆర్ రెహమాన్ ఇచ్చినటువంటి మ్యూజిక్ అయితే అల్టిమేట్ ఉందని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో మీకు ఎలా అనిపించింది? సో ప్రెసెంట్ బక్కోడు ఇచ్చినటువంటి మ్యూజిక్ కి ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చినటువంటి మ్యూజిక్ ని కంపేర్ చేయగలిగేటట్టు ఉందా లేదా అనే విషయం గురించి చాలా మంది మాట్లాడుకుంటారు. దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇక ఈ రోజు మూవీ ఇండస్ట్రీలో the second topic is Akhil Akkineni. So Agent cinema తర్వాత అఖిల్ అక్కినేని ఎలాంటి ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయలేదు. సో ఫస్ట్ నుంచి కూడా చూసుకున్నట్లయితే అఖిల్ సినిమాతో స్టార్ట్ అయినటువంటి అఖిల్ కెరియర్, సో దాని తర్వాత ఎలాంటి హిట్స్ లేదు. సో ఓవరాల్గా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఒక్క సినిమా మాత్రమే కాస్త పర్వాలేదు అన్న ఫీలింగ్ తీసుకొచ్చింది. ఇక హలో లాంటి సినిమా ఏంటంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్గా ఒక కూల్ అండ్ కంపోజ్డ్ మూవీ కానీ ఒక హిట్ టాక్ అని తెచ్చుకోలేదు. సో ఈ క్రమంలో మూవీకి సంబంధించి ఎక్కువ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసినటువంటి సినిమానే ఏజెంట్. సో రిలీజ్ అయిన తర్వాత ఓటీటీకి రావడానికి సుమారు రెండేళ్ళు పట్టింది. సో ఆ లెవెల్ ఆఫ్ రాడ్ అనమాట ఆ సినిమా. సో ప్రెసెంట్ ఎలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా ఏప్రిల్ ఎయిత్న అఖిల్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. సో లెనిన్ అనేటటువంటి టైటిల్తో రిలీజ్ అయినటువంటి ఈ గ్లిమ్స్ వీడియో చూసిన తర్వాత ఒక మాస్ మసాలాలా కనిపించింది అనమాట. అంటే అఖిల్ దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా క్లాసిక్ మూవీసే చూసాం, చాలా మెల్టెడ్ మ్యూజిక్తో వచ్చినటువంటి మూవీస్ చూసాం, కానీ ఇలాంటి మూవీని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులోనూ రాయలసీమలో చిత్తూరులో జరుగుతున్నటువంటి కథ పరంగా ఈ సినిమా జరుగుతుంది. సో వినరో భాగ్యము విష్ణుక్రత యొక్క మూవీ డైరెక్టర్ అయినటువంటి మురళి గారు తీస్తున్నటువంటి సినిమా ఇది. సో ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. సో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నటువంటి విషయం తెలిసిందే మనకి. సో చిత్తూరు యాసలో పుష్ప తర్వాత చిత్తూరు యాస ఎంత ఫేమస్ అయిందో మనకు తెలుసు. సో ఈ సినిమాలో అఖిల్ చిత్తూరు యాసలో మాట్లాడబోతున్నాడు. దానికి సంబంధించి చాలా హార్డ్ వర్క్ కూడా చేశారంట. సో ఏజెంట్ సినిమాలో బాడీని బిల్డ్ చేయడానికి అంత కష్టపడినప్పటికీ కూడాను మంచి రెస్పాన్స్ రాలేదు జనాల దగ్గర నుంచి. సో ఈ క్రమంలో అఖిల్ చేస్తున్నటువంటి మరొక ఎక్స్పెరిమెంటల్ మూవీ అనుకోవచ్చు ఈ లెనిన్ సినిమా. సో ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడిప్పుడే అయ్యగారే మళ్ళీ రాబోతున్నారు తిరిగి అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. సో ఈ సినిమా యొక్క గ్లిమ్స్ మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ఈ రోజు the most వెయిటెడ్లో the top three content వచ్చేసరికి ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి prabhas fans. ఎస్, ఎందుకంటే లైనప్లో ఐదు సినిమాలు ఉన్నాయి ప్రభాస్ అన్నకి. ఈ క్రమంలో ఏంటంటే కొంచెం ఎవ్రీ ఇయర్ ఒక రెండు సినిమాలతో వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారని చెప్పి ఆది పురుష్ ఈవెంట్లో చెప్పారు. ఇక టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుని రెండు సినిమాలతో మన ముందుకు వచ్చారు. ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకున్నట్లయితే ఒక్క సినిమా కూడా రాలేదు, ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రాలేదు. అండ్ చాలా మంది మారుతి మీద ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. కారణం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ క్లైమాక్స్లో అంటే డిసెంబర్లో ఆ టైంలోనే the Raja Saab release చేస్తామని చెప్పారు. అండ్ అంతేకాకుండా ప్రభాస్ని ఒక వింటేజ్ లుక్లో చూపించినటువంటి సినిమా, అండ్ అందులో కూడా ఒక హర్రర్ థీమ్తో రాబోతున్నటువంటి సినిమా కావడంతో సో ప్రభాస్ ఒక వింటేజ్ లుక్స్తో ఉన్నటువంటి యాక్టింగ్ని జనాలందరూ ఎప్పుడెప్పుడు చూద్దామా థియేటర్లని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బట్ మారుతి చేసినటువంటి ఈ ల్యాగ్ కారణంగా చాలా మంది మారుతి గారిని తిట్టుకుంటున్నారు. అందువల్ల ఏంటంటే సోషల్ మీడియాలో చేసినటువంటి ప్రతి పోస్ట్ కింద కూడాను కామెంట్ సెక్షన్లో ఆ ఎనేబుల్ ఆప్షన్ని ఆఫ్ చేస్తున్నారు అనమాట. సో ఎవరు కామెంట్స్ పెట్టకుండాను. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే తమన్ మావ కూడా సినిమాకి సంబంధించినటువంటి ట్యూన్స్ అనేవి ఇప్పుడే స్టార్ట్ చేసాం, సో ఇంకాస్త టైం పట్టే ఛాన్స్ ఉందన్నారు. సో ఈ దెబ్బకి ప్రభాస్ ఫ్యాన్స్కి ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట కోపం. సో దీనికి సంబంధించి ప్రెసెంట్ the Raja Saab సినిమాకి సంబంధించి ఎక్కడ ఏ పోస్ట్ కనబడుతుందా లేదా అట్లీస్ట్ ప్రొడ్యూసర్స్ అనేది ఏదైనా మాట చెప్పాలి కదా అని చెప్పి మొత్తం మీద సోషల్ మీడియాలో గట్టిగానే వేసుకుంటున్నారు. సో ప్రభాస్ చేతిలో ప్రెసెంట్ ఇప్పటికి ఒక ఐదు సినిమాలు ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో the Raja Saab ఎప్పుడు వస్తుంది, లేట్ అయిపోద్దన్న ఉద్దేశంతోనే హను రాఘవపూడి డైరెక్షన్లో రాబోతున్నటువంటి ఫౌజీ సినిమాకి ఓకే చెప్పి షూటింగ్ పనులు కాస్త కంటిన్యూగా త్వరగానే కంప్లీట్ చేస్తున్నారు. సో ఈ రెండు సినిమాలు అయిన తర్వాతనే సలార్ పార్ట్ టూ రావాలి, కల్కి పార్ట్ టూ రావాలి, ఇంకా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రాబోతున్నటువంటి స్పిరిట్ దిగాలి. సో త్వరగా ది రాజాసాబ్ని రిలీజ్ చేయండి అని చెప్పి prabhas fans అందరూ ఫ్రస్ట్రేషన్తో మారుతి గారు ఎప్పుడు కనపడితే అడిగేద్దామని సిద్ధంగా ఉన్నారు. సో prabhas fans అందరికీ కాస్త కూల్ చేసే విధంగా మూవీ టీం దగ్గర నుంచి ఏదైనా రెస్పాన్స్ వస్తుందేమో వెయిట్ చేసి చూడాలి. సో ఇవన్నమాట ఈ రోజు ఉన్నటువంటి top three movie content. So మీకు ఎలా అనిపించిన విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.